Power is not there in politics and power is not there in economy. Power is there in the religion and culture అని అంటాడు Ambedkar. మతంలో, సంస్కృతి లోపల పవర్ ఉంటుంది, దాన్ని బ్రాహ్మణులు పట్టుకున్నారు. The most powerful thing in the world irrespective of time, కాలంతో పని లేకుండా ఈ ప్రపంచం లోపల అత్యంత శక్తివంతమైనటువంటిది ఏదైనా ఉంది అని అంటే అది మతము అని అన్నా. ఎంతమంది బ్రాహ్మణులు ఈ దేశం లోపల క్యాపిటలిస్టులు? ఈడ క్యాపిటలిస్టులు అంతా కమ్మోళ్ళే కదా, కమ్మోళ్ళు కాదంటే రాజులే కదా, రాజులు కాదంటే నాయుళ్లే కదా. No Brahmin is capitalist here, of course there may be. ఆ తర్వాత ఈ రాష్ట్రం లోపల ఎంతమంది బ్రాహ్మణులు పొలిటీషియన్స్? నాకు తెలిసిన ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు పవర్లో లేరు. రాష్ట్ర లేదా దేశ రాజకీయాల లోపల బలంగా ఉండినటువంటి బ్రాహ్మణుల పేర్లు చెప్తారా? Political Power లో లేరు. కానీ ఈ డబ్బు బాగా ఉన్నవాడు, ఈ అధికారంలో ఉన్నవాడు, వీళ్ళిద్దరు పోయి Chinajeeyar Swamy కాళ్ళు మొక్కి వస్తారు. You feel that there is a power in money, power in politics, but politics and the economy surrenders their bend and touch the feets of a sanyasi who don't have political representation. Ward member కూడా కాదు ఆడు Chinajeeyar Swamy. ఎన్ని పైసలు ఉన్నాయి? ఆడే మనం వేసుకున్నట్టు కొత్త కొత్త బట్టలు, ఈ పండగ డ్రెస్ ఆ పండగ డ్రెస్ అని వాడుతున్నాడా? ఒకటే డ్రెస్సు. ఈ డబ్బులు లేనోడిని, ఏ పోస్టు పాలిటిక్స్లో లేనోడిని, వాడు ఐఏఎస్ ఆఫీసర్ కాదు, ఐపీఎస్ ఆఫీసర్ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మినిస్టర్ కాదు, అట్లీస్ట్ కనీసం దేంట్లో అయినా బోర్డు మెంబర్ కూడా కాదు కంపెనీలా. వీళ్ళంతా పోయి ఆయన ఫీట్స్ ఎందుకు మొక్కుతున్నారు? What is the reason? మీరు ఎప్పుడైనా స్వామీలు ప్రధానమంత్రుల్ని రాష్ట్రపతుల్ని మొక్కినట్టుగా చూశారా? మొక్కుతారా? మొక్కరు. That is the reason they are ready to give you prime minister post, but they don't give you priest post. ఎందుకు మొన్న ఇక్కడ లక్ష మందితోటి దేవాలయాల పరిరక్షణ పోరాటం మొదలుపెట్టారు అని అంటే, నీ పక్కనున్న తమిళనాడు రాష్ట్రం లోపల స్టాలిన్ ఒక నిర్ణయం తీసుకొని దేవాలయాల్లో పూజారి వ్యవస్థకు రిజర్వేషన్ ఉంటుంది, ఎవడైనా పూజారి అవుతాడు అని అన్నాడు. Then they started in Kerala and now they wanted to protect themselves because they feel that religion is the power, God is the power. అత్యంత శక్తివంతమైంది ఏంటిది? ఆల్మైటీ అని అంటాం. Almighty, the term is used by Christians and the Muslims. Almighty, ఈ విశ్వంలోనే అత్యంత శక్తివంతమైనది దైవం. దైవం బ్రాహ్మడి దగ్గర ఉన్నారు, డబ్బులు నీ దగ్గర ఉన్నాయి. దైవం బ్రాహ్మడి దగ్గర ఉన్నారు, రాజకీయాలు నీ దగ్గర ఉన్నాయి. రాజకీయాలు, డబ్బు అవి స్వతంత్రమైనటువంటి చలనాలు కావు, వాటిని పనిచేయించేటటువంటిది మతము, culture. Why Prime Minister Modi is always roaming around the temples and touching the. నువ్వు పార్లమెంటు చాలా పవర్ఫుల్ అని అంటున్నావు, ఆ పార్లమెంటుకు బట్టలు వేసుకున్నటువంటి సన్యాసుల్ని పట్టుకొచ్చాడు, ఓపెన్ చేయించిండు. నువ్వు ఎవడి పవర్ఫుల్ ఇంకా నీకు అర్థం కాకపోతే ఎట్లా? What Ambedkar told that in the entire history of man of this world, ఈ మొత్తం ప్రపంచపు యొక్క మానవ చరిత్ర లోపల అప్పుడప్పుడు డబ్బు శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు, అప్పుడప్పుడు కత్తి శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు, అప్పుడప్పుడు రాజ్యం శక్తివంతమైనది అయ్యి ఉండవచ్చు. కానీ ఈ మనిషి పుట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు అప్పుడప్పుడు కాకుండా ఎప్పుడూ శక్తివంతమైనదిగా ఉండిన ఒకే ఒక్క ఆయుధం మతము. అందుకనే ఆయన ప్రష్యా లోపల, ఇటలీ లోపల ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటాడు. ఇక్కడ నేను ఇప్పుడు బ్రాహ్మణుల గురించి చెప్పినట్టే సింపుల్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తా. ప్లేబియన్స్ అని ఒక కమ్యూనిటీ, ప్యాట్రిషియన్స్ అని ఒక కమ్యూనిటీ, ఇద్దరు ఉన్నారు. ప్లేబియన్స్ ఏమనుకుంటున్నారంటే మనము ప్యాట్రిషియన్స్కి ఈక్వల్గా లేము, ఈక్వల్గా ఎట్లా కావాలి? ఈ ప్లేబియన్స్ ఏమనుకున్నారు అని అంటే మనకు కూడా ఈక్వల్గా ఉండాలి ప్యాట్రిషియన్స్ లాగా అని అంటే వాళ్ళకు రాజకీయ అధికారం ఉన్నది కాబట్టి వాళ్ళు అన్నిటిలో దూసుకొని పోతా ఉన్నారు, కాబట్టి మనం కూడా రాజకీయ అధికారం అడగాలి అని చెప్పి వీళ్ళు పోరాటం చేశారు. వాళ్ళు సింపుల్గా ఒప్పుకున్నారు దీనికి. ఎందుకు అని అంటే వాళ్ళకు తెలుసు వాళ్ళ పవర్ ఏడుందో, నీకు తెలియదు వాని పవర్ ఏడుందో, రైట్? నువ్వేం చేసినావు? పవర్ కావాలి, రాజకీయ అధికారం కావాలి అని అంటే వాడుండి తీసుకోండి, మీరు కూడా మాలాగా సమానంగా ఉండాలి. ఇప్పుడు మన Revanth reddy గారు మాట్లాడుతూ ఉన్నారు, బీసీలకు అధికారం కావాలి, నేను చివరి ముఖ్యమంత్రిని అయినా ఏం లేదు, నేను బీసీల కోసమే పుట్టినా, బీసీల కోసమే చచ్చిపోతున్నా అన్నట్టు చేస్తున్నాడు ఇప్పుడు ఆయన. ఇంతకుముందు ఒక ఆయన చేసిండు, ఇప్పుడు ఒక ఆయన చేసిండు. కొత్త కొత్త యాక్టర్లు మన బాలీవుడ్లో హాలీవుడ్లో వచ్చినట్టు పాలిటిక్స్లో కూడా సూపర్ యాక్టర్స్ వస్తూ ఉంటారు. అయిపోయింది. వీళ్ళకు ఇచ్చేసిర్రు. మీకు ఇచ్చినట్టే ఇక్కడ భారతదేశంలో ఎస్సీ ఎస్టీలకు పార్లమెంట్లో రిజర్వేషన్ కావాలి అని అంటే ఇచ్చినట్టు ఇచ్చేసినాం, అయిపోయింది. వీళ్ళు ఏం చేసారు అని అంటే మనకు కూడా ఇక రేపటి నుంచి మనం ప్రాక్టీషియన్స్ లాగా ఈక్వల్ అయిపోతున్నామని రాత్రి అంతా ఫుల్లుగా తాగి బిర్యానీ తిని పండగ చేసుకొని ఇక తెల్లారి నుంచి మనం ఈక్వల్ అవుతున్నామని అని అనుకున్నారు. పోయిరు. రిప్రజెంటేషన్ ఏమని అంటే చలో మీకు ఇగో ఇన్ని సీట్లు ఇచ్చేస్తున్నాం, మిమ్మల్ని మీరే ఎన్నిక చేసుకోవచ్చు అని అన్నారు, అయిపోయింది. అయితే ఈ ఎదవలకు ఒక జబ్బు ఉంది. ఏం జబ్బు ఉంది అని అంటే మతం అనే ఒక జబ్బు ఉంది. ఆ మతం ఏం చేస్తుంది అని అంటే నిన్ను స్వతహాగా ఆలోచించనివ్వదు. అయితే వీడు మతాన్ని బిలీవ్ చేస్తాడు, వాడు మతాన్ని బిలీవ్ చేస్తాడు, ఇద్దరూ ఒకే మతాన్ని బిలీవ్ చేస్తారు. వీడు ఏం చేసిండు అని అంటే మరి మనం ఎలక్షన్స్ వచ్చినది, మన రిప్రజెంటేటివ్స్ని మనం ఎన్నుకోవాలి. ఎన్నుకోవాలన్నప్పుడు గుడి దగ్గరికి పోయి, God అపోలో దగ్గరికి పోయి, God అపోలో మరి ఎన్నికలు జరుగుతున్నాయి, ఎవరిని ఎన్నుకోమనవచ్చు దేవత? మీరే అనుకోరి ప్లేబియన్స్, మీకు ఇచ్చేసిర్రు, మీ వాళ్ళు మీ దాంట్లోకి వెళ్ళి ఒక నలుగురు లేచి ఈడ నిలబడి పోటీ చేస్తారు మీ హక్కుల కోసం. ఈ నలుగురులో మీరు ఎవరిని ఎన్నుకుంటారు? దేవత అట్లా చెప్పదు. మీరు దేవతను అడుగుతున్నారు, దేవత ఎవరికి ఓటు వేయమంటారు? ఇప్పుడు మమ్మల్ని ఈడ నలుగురు ఉన్నారు మా వాళ్ళు, ఇందులో ఎవరికి ఓటేస్తే మమ్మల్ని మంచిగా కాపాడతాడు అని అని అడుగుతున్నారు. ఇప్పుడు దేవత ఏం చెప్పాలి? ఓ మంచి పేరు చెప్పాలి కదా. దేవతలు ఎప్పుడు మంచి చెప్తారు అనుకుంటే దేవత ఒక మంచి పేరు చెప్పి వాడిని మీరు ఎన్నుకోండి అని అని చెప్పి దేవత చెప్పాలి. దేవత స్వతంత్రంగా లేదు.
దేవత దగ్గర ప్యాట్రిషన్ అనే పూజారి ఉన్నాడు. మతము ప్యాట్రిషన్ చేతుల లోపల ఉంది. మతము ఎవడి చేతుల్లోనైతే ఉంటుందో వాడు దైవాన్ని వాడే మాట్లాడిస్తాడు. దైవం నిజంగా మాట్లాడదు కాబట్టి వాడే మాట్లాడి దైవం మాట్లాడుతుందని చెప్తాడు. నువ్వు ఎంతకాలము ఆ దైవాన్ని విశ్వసిస్తూ ఉంటావో ఆ దైవం పేరు మీదుగా ఆ ప్యాట్రిషనే ఆడ ఉండి సుదర్శన్ ఎన్నుకో అని అంటది. ఇది దేవత మాట్లాడదు, దేవత పేరు మీదుగా ఈ ప్యాట్రిషన్ మాట్లాడతాడు. Here my point to tell you that ఆయన ఏమంటాడు అని అంటే, మతము చాలా శక్తివంతమైనది, మతము మనిషి మెదడుని కంట్రోల్ చేస్తుంది. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ అని, చాట్ జీపీటీ అని, బ్లాక్ బాక్స్ అని, డీప్ సీక్ అని చాలా ముచ్చట్లు మనం మాట్లాడుతున్నాం. బ్రాహ్మణి ముందు ఈ ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనిచేయదు. No artificial intelligence will work without having any technological science. Brahmins are capable to control the God, to control the devotee. వాడు మనని మాత్రమే, మన మైండ్ని మాత్రమే కంట్రోల్ చేయడు, వాడు దైవాన్ని కూడా కంట్రోల్ చేస్తాడు. That is the reason in some cases they told that Brahmins are the Bhudevas అని అన్నాడు. బ్రాహ్మణులు భూమిపైన దేవుడు. Here my point to make you understand that Modi ఒక బీసీ ఎందుకు అట్ట చేసిండు అని నా విద్యార్థులు చాలామంది క్వశ్చన్ అడుగుతారు. It is because of the religion. Pawan Kalyan ఒక బీసీ ఎందుకు అట్ట చేసిండు అని అంటారు. It is because of Brahmin. పలానా వారు ఎందుకు ఇట్ట చేస్తా ఉన్నారు? It is because of the religion. So you see, you misunderstand the power of money and the politics. నువ్వు అవి చాలా బలమైనవి అనుకుంటున్నావు, కాదు, అవి బలమైనవి కావు. ఇరవై ఐదు లక్షల కోట్ల రూపాయల అధిపతి అయినటువంటి ముఖేష్ అంబానీ పూరి జగన్నాథ్ టెంపుల్కు, తిరుపతి గుడికి ఎందుకు పోతాడు? తిరుపతి గుడి పూజారి ఆయన ఇంటికి పోతే అయిపోతుంది కదా, లేదా తిరుపతి గుడిలో ఉన్న దేవుడి బొమ్మని వాళ్ళ ఇంటికి తీసుకుపోతే అయిపోతుంది కదా. ఈ బొమ్మను ఆడికి తీసుకుపోకుండా వాడు ఈడికి ఎందుకు వస్తా ఉన్నాడు? Because power is not with money. Yes, of course power makes certain things to be happy. Power makes certain things to take something into your control. కానీ అంతిమంగా వేల సంవత్సరాలు కాదు, వేల లక్షల సంవత్సరాలు అయినా సరే అత్యంత శక్తివంతమైనటువంటి ఆయుధం కేవలం మతం మాత్రమే. ఆ మతం అసమానంగా ఉన్నప్పుడు, ఆ మతం డిస్క్రిమినేటెడ్గా ఉన్నప్పుడు, ఆ మతం మనుషుల్ని హీనంగా చూస్తున్నప్పుడు, ఆ మతం లోపల ప్రేమ లేనప్పుడు, ఆ మతం లోపల మనిషిని హృదయాలకు అద్దుకోగలిగేటటువంటి స్థితి లేనప్పుడు దాన్ని మనం ధ్వంసం చేయాలి.